Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I'm mathematics faculty. So చాలా మంది తెలంగాణలో విద్యార్థులు కాల్ చేసి అసలు డిఎస్సి ఉంటుందా సార్, డిఎస్సి ఉంటుందా సార్, మరి మేము స్కూళ్ళల్లో పనిచేసడము మానేసి కొంచెం చదువుకోవాలి, లేదా పార్ట్ టైం జాబ్ చేస్తున్నాం సార్, అది మానేసి చదువుకోవాలనుకుంటున్నాం, లాస్ట్ టైం మాది వన్ మార్క్తో మిస్ అయింది, సో పోస్టులు ఎన్ని ఉండవచ్చు సార్ అని కూడా చాలా మంది అడుగుతున్న సందర్భంలో సో నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా సో ఈ వీడియోని చేయడానికి మీ ముందుకు వచ్చాను. సో మరి ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉండబోతుంది, యాజ్ పర్ క్యాలెండర్ ప్రకారమేనా, మరి పోస్టుల సంఖ్య ఎంత ఉంటుంది అనే విషయం గురించితో పాటుగా సో ఇప్పుడు జరుగుతున్న టెట్ పేపర్ను ఏ విధంగా వస్తుంది, మరి ఈ విధంగా వస్తే డిఎస్సిని మనము పరీక్ష ఏ విధంగా ప్రిపేర్ అవుతే మనము రేపు ముందంజల్లో ఉంటాము అనే దాని గురించి నాకున్న అనుభవాన్ని మీకు షేర్ చేయడానికి మీ ముందుకు వస్తున్నాడు మీ నాని యాదవ్. మరి ఎల్లప్పటికీ ఎప్పటికప్పుడు సో మీరు చేసే వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే మర్చిపోకుండా మీరు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. నేను ఎందుకు సబ్స్క్రైబ్ చేయంటున్నంటే గత డిఎస్సిలో పోస్ట్ పోన్ కాదని చెప్పిన ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్ ఏదంటే అది సన్ రైజ్ అకాడమీకి మాత్రమే దక్కుతుంది. టెట్ నోటిఫికేషన్ వస్తుందని చెప్పిన నోటిఫికేషన్ వస్తుందని చెప్పిన ఏకైక ఇన్స్టిట్యూట్ ఏంటి సార్ అంటే అది Sunrise Academy YouTube channel మాత్రమే. సో డిఎస్సి ఫలితాలు మరుమూరులో ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ ఏ సోషల్ మీడియాలో వేటి న్యూస్ లో రాకముందుకే వీడియో చేసిన యూట్యూబ్ ఛానల్ ఏంటి సార్ అంటే అది Sunrise Academy YouTube channel. మరి మీ ముందుకే అక్కడే అవపడుతూనే ఉన్నాయి కదా వాస్తవాలు. కాబట్టి మరెన్నో విషయాలు కూడా మీ ముందుకు తీసుకురావడానికి మీ ముందుకు వస్తాను. కాబట్టి సో ఖచ్చితంగా మీరు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయవలసిందే, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే మీరే ముందంజల్లో వెళ్తారు. సో రైట్, మరి సబ్జెక్ట్ కంటెంట్లోకి వద్దామి. మరి ఇక్కడ కంటెంట్లోకి వచ్చినట్లయితే సార్ డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి నెలలోనే ఉంటుందా అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ ఫిబ్రవరి ఆరు మార్చి నెలలో నోటిఫికేషన్ వస్తుంది. మరి ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ లో మరి తెలంగాణ డిఎస్సి నోటిఫికేషన్ లోని మరి ఏ విధంగా ఉంటున్నాయి సార్ అంటే ఆరు వేల నుండి ఏడు వేల వరకు పోస్టులు ఉండే అవకాశం ఉంది మిత్రమా.
సో ఆరు వేల నుండి ఏడు వేల వరకు నోటిఫి ఆరు వేల నుండి ఏడు వేల వరకు వచ్చే నోటిఫికేషను. మరి ఈ నోటిఫికేషన్ లో ఎస్జిటి, ఎస్ఏ, హెచ్జిటి మరియు ఎస్ఏలు ఏ విధంగా ఉంటాయంటే, ఎస్ఏలు ఎస్ఏ పోస్టులు వచ్చేసి వెయ్యి నుండి పన్నెండు వందల వరకు ఎస్జి ఎస్ఏ పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది, ఎస్ఏ ఉంటాయి. రిమైనింగ్ ఎస్జిటి పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది మిత్రమా. సో నాలుగు వేల ఎనిమిది వందల నుండి ఒక ఐదు వేల వరకు సో మనకు ఏముంటాయి మిత్రమా అంటే ఎస్జిటి పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది. సో మరి ఈ యొక్క ఎస్జిటి ఎస్ఏ పరంగా చూస్తే సార్ చాలా ఉద్యోగులు చాలా మంది రిటైర్మెంట్స్ ఉంటుంది కదా సార్. మరి రిటైర్మెంట్ అయినంత వెంటన సో వెంటనే ఫిలప్ చేయరు మాస్టరు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో వాస్తవాలుగా మాట్లాడుకున్నట్లయితే గవర్నమెంట్ పాఠశాలలో సో విద్యార్థులు చాలా తక్కువ మంది ఉండటంతోనే ఉపాధ్యాయుల కొరత ఎక్కువగా లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి కావున మరి గవర్నమెంట్ పాఠశాలలోని మరి ఉద్యోగ విద్యార్థుల సంఖ్య పెంచినట్లయితే ఖచ్చితంగా మనకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క ఊర్లో గవర్నమెంట్ పాఠశాలలకి ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క ఉప అభ్యర్థులు కూడా వెళ్ళి అక్కడ విద్యార్థులకి మోటివేషన్ చేసి తల్లిదండ్రులకు కూడా కలిసి మాట్లాడండి. అక్కడ ఉన్న స్టాఫ్ తోని కలిసి కూడా మా విలేజ్ లో ఉన్న విద్యార్థులకి మీరు కొంచెం ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి, మా పిల్లలకి బాగా చదువు చెప్పండి అని కూడా మీరు ఒక ఉపాధ్యాయులు కలిసి రావచ్చు, తప్పు లేదు. ఎందుకంటే అలా మనం బలోపేతం చేసినాం అనుకోండి, ఖచ్చితంగా ప్రతి గవర్నమెంట్ పాఠశాల డెవలప్ అవుతుందంటే, విద్యార్థుల సంఖ్య పెరిగిందంటే ఆటోమేటిక్ గా మనకు ఉపాధ్యాయుల కొరత ఉంటుంది, ఆటోమేటిక్ గా నోటిఫికేషన్లు వస్తాయి. కాబట్టి ఇది కూడా ఒక మాట నేను చెప్తున్నా, ప్రతి ఒక్క విలేజ్ లోకి వెళ్ళి ప్రతి ఒక్క విలేజ్ లో యువత అంతా కలిసి ప్రతి పాఠ గవర్నమెంట్ పాఠశాలకు వెళ్ళి ప్రధాన ఉపాధ్యాయుల్ని కలిసి ఆ ప్రధాన ఉపాధ్యాయుల్ని తీసుకొని ఆ పా ఊర్లో ఉన్న పాఠశాలలో విద్యార్థులు అందరి దగ్గరికి వెళ్ళి పాఠశాలలోకి ప్రతి వారంలో ప్రతి మంత్ లో ఒక మీటింగ్ కండక్ట్ చేస్తూ ఆ విధంగా ఆ పాఠశాలని అభివృద్ధి పరిచే రంగంలోకి తీసుకురావాల్సిందిగా ప్రతి ఒక్క ఉద్యో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ వద్ద కూడా బాధ్యతగా ఉంటుంది. సో ఈ విషయం చెప్పినందుకు కొంతమందికి బాధగా ఉండొచ్చు. సో మీరు ఏమైనా అనుకోండి. సో రైట్, మరి ఆ విషయంలోకి వెళ్ళినట్లయితే మళ్ళీ లాంగ్ లాంగ్ అయిపోతాం. కాబట్టి సబ్జెక్ట్ లోకి వచ్చినట్టయితే ఏది ఏమైనా నూరు ఆరైనా కూడా సో రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ లో రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో మాత్రము ఆరు వేల నుండి ఏడు వేల వరకు పోస్టులు ఉంటాయి మిత్రమా. సో ఇది గుర్తుంచుకోండి మిత్రమా. సో ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి ఇక చూసినట్లయితే ఇప్పుడు జరుగుతున్న టెట్ పరీక్ష ఇప్పుడు జరుగుతున్న టెట్ పరీక్ష చూసినట్టయితే, సో ఈ రోజు టెట్ పరీక్ష చూసినట్టయితే పేపర్ టూ సో చాలా కఠినంగా వచ్చిందండి, చాలా కఠినంగా వచ్చింది. నేను పదే పదే చెప్తున్నాను, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఏ సబ్జెక్ట్ అయినా కావచ్చు, కాన్సెప్ట్ నేర్చుకో కాన్సెప్ట్ నేర్చుకోండి. ఎప్పుడైతే కాన్సెప్ట్ నేర్చుకుంటారో మీరు ఉద్యోగంలో సక్సెస్ అవుతారు. మరీ మరీ కూడా చెప్తున్నాను, నైన్టీ నైన్ పర్సెంట్ ఆన్లైన్ లోకి ఎడిక్ట్ కాకండి. ఈ కరోనా వల్ల మీకు ఏదో ఆన్లైన్ అనేది ఒక ముందంజనగా అనిపిస్తుంది, కానీ ఆన్లైన్ ద్వారా సక్సెస్ అయిన విద్యార్థులు ఒక టెన్ పర్సెంట్ మాత్రమే. ఆఫ్లైన్ అయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని కూడా నేను భావిస్తున్నా. ఎందుకంటే సబ్జెక్ట్ ని ఎక్కువగా మీరు నేర్చుకునే అవకాశం ఉంటుంది. లెక్చరర్ కు మీకు సో అనుభవం ఎక్కువగా ఉంటుంది. సార్ ఏదైతే చెప్పాడో లెక్చరర్ వెంటనే నువ్వు క్యాచ్ చేయడం అవుతుంది. ఆన్లైన్ లో అంత ఈజీగా క్యాచ్ చేయలేవు. ఇంకొకటి కూడా చెప్తున్నా, ఒకవేళ ఆన్లైన్ తీసుకున్నా లైవ్ క్లాసులు తీసుకో, రికార్డెడ్ క్లాసులు వద్దు. ఎప్పుడు పురాతన సిలబస్ ని మీకు రికార్డెడ్ చేసి ఇప్పుడు మీ అందరి ముందరికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నారు చాలా వరకు కూడా. సో ఇలాంటి విషయాలు మాత్రం సో మీరు మర్చిపోండి. ఆఫ్లైన్ ముద్దు, ఆన్లైన్ వద్దు, ఆఫ్లైన్ ముద్దు. సో ఆఫ్లైన్ కు రండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని కూడా నేను చెప్తున్నా. నా ఇన్స్టిట్యూట్ కాదు, మీరు ఎక్కడైనా ఏమైనా తీసుకోండి, బట్ కానీ ఆన్లైన్ అనేది చాలా డేంజర్. సో ఆన్లైన్ ద్వారా చాలా రకాలుగా మీరు ఇబ్బంది పడతారు. మీకు సోర్స్ లేనప్పుడు మాత్రమే ఆన్లైన్ కి వెళ్ళండి. అంటే మీకు వచ్చే సోర్స్ లేకుంటేనే ఆన్లైన్ కి వెళ్ళే ప్రసక్తి చేసుకోండి. కానీ ఆఫ్లైన్ అంతా ఎడిక్ట్ గా ఎఫెక్ట్ గా ఆన్లైన్ ఉండదు మిత్రమా, అది నీకు కూడా తెలుసు. సో ఇది మాత్రం మిత్రమా మర్చిపోకు. సబ్జెక్ట్ మాత్రం కంటెంట్ ని నమ్ముకో. సో ఖచ్చితంగా కంటెంట్ నమ్ముకుంటే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సబ్జెక్ట్ ని గెటన్ అవుతావు. సో ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను నేను ఇక్కడ. సో డిఎస్సి నోటిఫికేషన్ తెలంగాణలో తెలంగాణలో డిఎస్సి వస్తుంది. సో గురుకుల నోటిఫికేషన్ వస్తుంది. సో అదే విధంగా మోడల్ స్కూల్ కూడా రావడం జరుగుతుంది. సో మూడు నోటిఫికేషన్లు వస్తున్నాయి మిత్రమా. ఈ మూడు నోటిఫికేషన్లో కూడా so content plus methodology, so methodology subject చదువుకుంటే హండ్రెడ్ పర్సెంట్ లో ఎయిటీ పర్సెంట్ ఈ రెండు ఉంటాయి. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి నేను గట్టిగా చెప్తున్నాను, ఎస్ఏకి ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి కూడా సో ఖచ్చితంగా ఈ డిఎస్సికి, గురుకులాకి, మోడల్ స్కూల్ కి మూడింటికి ఎలిజిబుల్ అవుతాడు. కాబట్టి కంటెంట్ ని, మెథడాలజీని పర్ఫెక్ట్ గా నీ యొక్క మదర్ సబ్జెక్ట్ ని, నీ యొక్క మదర్ మెథడాలజీని పర్ఫెక్ట్ గా నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు నోటిఫికేషన్ వచ్చేటప్పుడు నువ్వు సక్సెస్ అవుతావని కూడా నేను చెప్తున్నాను. ఎక్కువగా లాంగ్ ప్రిపరేషన్ ఎవరైతే ఉన్నారో వారే జాబులు కొడుతున్నారండి. నేను చెప్పడం కాదు, కావాలంటే ఎక్కడైనా ఉపాధ్యాయుడు నూతనంగా ఏర్పడిన ఉపాధ్యాయుని కాడికి పోయి కలు చెప్తాడు అతడు, నేను ఇన్ని నెలలు కష్టపడితే నాకు ఈ ఉపాధ్యాయ పోస్ట్ వచ్చింది, నేను ఈ విధంగా ప్రిపేర్ అయితే నాకు ఇగో ఈ పోస్ట్ వచ్చింది అని చెప్తాడు. ఒకే ఉపాధ్యాయునికి, ఒకే ఒకే టీచర్కి, ఒక్క అభ్యర్థికి మూడు ఉద్యోగాలు అంటాడు. ఎందుకు వస్తాయండి మూడు ఉద్యోగాలు? స్ట్రాంగ్ ప్రిపరేషన్, లాంగ్ గా అంటే చాలా స్ట్రాంగ్ గా తీసుకుంటున్నాడు ప్రిపరేషన్. సో ఆ విధంగా ప్రిపేర్ ఎవరైతే అవుతారో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో రైట్, మరి మన ఇన్స్టిట్యూట్ లో జనవరి జనవరి ఇరవై ఐదో తారీఖు నుండి ఆఫ్లైన్ బ్యాచెస్ తక్కువ ఫీజుతోని మరి తక్కువ ఫీజుతోని మన మన ఇన్స్టిట్యూట్ లో ఆఫ్లైన్ బ్యాచెస్ కూడా ప్రారంభం కాబోతున్నాయి. సో ఏదేమైనా కూడా సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి మిత్రమా, సో హండ్రెడ్ పర్సెంట్ రాబోయే కాలంలో ఖచ్చితంగా డిఎస్సి మోడల్ స్కూల్ గురుకులాల నోటిఫికేషన్లు వస్తున్నాయి. అందులో ఒక ఉపాధ్యాయుడిగా నువ్వు ఉండాలంటే ఈ రోజు నుంచే నువ్వు ఇక పోరాటం మొదలుపెట్టు, ఖచ్చితంగా నీ విజయం నువ్వు సాధించగలుగుతావు. So thank you, all the best. మరెన్నో వీడియోలు మీ ముందుకు వస్తాడు మీ నాని యాదవ్.